హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ లడ్డూని చూపించబోతున్నాను. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకు ఈ లడ్డూని రోజుకొకటి చొప్పున ఇచ్చారంటే వాళ్ళ మెదడు చురుగ్గా పనిచేయడమే కాకుండా ఎముకలు కూడా చాలా దృఢంగా ఉంటాయి. కేవలం పిల్లలే కాకుండా పెద్దవాళ్ళు కూడా ఈ లడ్డూని తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అందుతాయి. మరి ఇటువంటి టేస్టీ అండ్ హెల్దీ లడ్డూని తయారు చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు అవిసె గింజలు తీసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ అవిసె గింజల్ని మనం తీసుకోవడం వలన మన బ్లడ్లో ఉండేటటువంటి కొలెస్ట్రాల్ స్థాయిలని నియంత్రించడంలో బాగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా గుండె ఆరోగ్యానికి, మెదడు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇవి కొంచెం చిట్టుపటలాడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మనం ఏ కప్పుతో అయితే అవిసె గింజలు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు నువ్వుల్ని కూడా తీసుకోవాలి. వీటిని కూడా లో ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలి. నువ్వుల గురించి ఇంకా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇవి మన ఎముకలు దృఢంగా ఉండడానికి చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే ఇందులో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని ఇందులోకి కొద్దిగా బాదము, కొద్దిగా జీడిపప్పును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవే కాకుండా మీకు ఇంకా ఏదైనా డ్రై ఫ్రూట్స్ కావాలి అనుకుంటే అవైనా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇవి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కడాయిని అలాగే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనము ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి అవిసె గింజల్ని వేసుకొని వీటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసినటువంటి అవిసె గింజల పొడిని మనము ఫ్రై చేసి పెట్టినటువంటి ఈ డ్రై ఫ్రూట్స్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఫ్రై చేసినటువంటి నువ్వుల్ని కూడా వేసుకోవాలి. అయితే నువ్వుల్ని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పక్కకు తీసి పెట్టుకోవాలి, మొత్తం వేసుకోకుండా. నువ్వుల్ని కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనము ముందు వేసుకున్నటువంటి కడాయిలోనే ఈ నువ్వుల పొడిని కూడా వేసుకోవాలి. నువ్వుల పొడిని సగం వరకు వేసుకొని సగం మిక్సీ జార్లోనే ఉంచిన తర్వాత ఇందులోకి మనము రెండు కప్పుల వరకు నువ్వులు అవిసె గింజలు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు నిండుగా బెల్లం తురుము అనేది వేసుకోవాలి. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఒకటిన్నర కప్పు వరకు కూడా వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనము చేత్తో కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే ముద్దలాగా అవ్వాలన్నమాట. అలా అయ్యేంత వరకు మనము గ్రైండ్ చేసుకొని ఇప్పుడు దీన్ని కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకోవాలి. అలాగే మనం పక్కన పెట్టినటువంటి నువ్వుల్ని కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు వీటన్నిటిని ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవడం వల్ల మనకి లడ్డూలు చేసుకోవడం అనేది ఈజీగా ఉంటుంది. మనం ఇంకా బెల్లం పాకం పట్టాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గా ఇలా మిక్సీలోనే వేసేసుకొని ఇంకా డైరెక్ట్గా మనము లడ్డూలు అనేవి చేసేసుకోవచ్చు. ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ విధంగా ముద్దలా అయితే ఇంకా లడ్డూలు చేసుకోవడమే. ఒకవేళ మరీ పొడి పొడిగా ఉంటే ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని మనం ఇంకా లడ్డూలు ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా, చాలా టేస్టీగా, చాలా హెల్తీగా ఈ లడ్డూల్ని తయారు చేసుకోవచ్చు. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ లడ్డూని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.